హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనం అయితే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు షాద్నగర్ నుంచి ఒక షాద్నగర్ చౌరాసా నుండి మనకైతే ఇక్కడ మూడు కిలోమీటర్లు అయితే వస్తున్నాడు మనకైతే. నువ్వు ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ అక్కడ బెంగళూరు రోడ్ ఉంటుంది అన్నమాట మనకైతే. ఆ రోడ్ అగో చూసారా బ్రిడ్జి పైన దాని వెహికల్ అంటే దాని దగ్గరనే ఉండనమాట మనకైతే. ప్రజెంట్ అయితే షాద్నగర్ చౌరాసా నుంచి ఇక్కడ అయితే మనకు ఒక మూడు కిలోమీటర్లు ఉంటాయి అనుకోండి. అండ్ ప్రజెంట్ అయితే ఏంటంటే ఇక్కడ పదిహేను ఆవులు లోడ్ తింది మనకి four H F, H F cross and Jersey అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు అనమాట. అండ్ ధరలు వచ్చేసి మనకైతే ఎయిటీ థౌసండ్ నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ప్రజెంట్ అయితే ఇక్కడ అయితే. అండ్ ఒక్కసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో విషయం ముందు లైక్ కొట్టండి, నా షేర్ కొట్టండి, నా ప్రజెంట్ కూడా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ లాస్ట్ వరకు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ మధ్యలో మధ్యలో చూసి ఆపేసి మీరు కామెంట్లు పెడితే నాకు కూడా ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూడండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి.
పేరు వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న. ఇది వచ్చి ఈ డైరీ ఫామ్ వచ్చి హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే ఓకే,
షాద్ నగర్కి బెంగళూరు హైవే లో ఉంటా బెంగళూరు హైవే అన్న.
ఇది ఇది రోడ్డు. ఓకే,
ఇది వచ్చి మన ఎంఈ చౌరస్తా కాడ నుంచి కిలోమీటర్ ఉంటుంది అన్న.
కిలోమీటర్ ఉంటుంది.
షాద్ నగర్ చౌరస్తా కాడ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటాను.
చౌరసా రెండు కిలోమీటర్లు. ఓకే
మనకి ఇది వచ్చి కేశంపేటకి నుంచి మనకి ఇరవై కిలోమీటర్లు, శంషాబాద్ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్ నుంచి నలభై ఉంటుంది అన్న.
ఓకే, హైదరాబాద్ నుంచేనా? సర్దనాథ్ సంత నుంచి
సర్దార్ సంత నుంచి పది కిలోమీటర్లు ఉంటాను.
పది కిలోమీటర్లు. ఓకే, మనకి మూడు రోజులు నలభై ఐదు అవుతుంది.
మూడు రోజులు వస్తాయన్న. మూడు పదిహేను నలభై ఐదు ఆవులు వస్తాయన్న.
ప్రజెంట్ వచ్చేసి మీ పేరు పేరన్నా?
అన్న నా పేరు రాకేష్ అన్న.
ఓకే, మన దాని ప్రైజ్ ఎంత వరకు ఉంటుంది?
అన్న మన దగ్గర ప్రైజులు అయితే హెచ్ఎఫ్ ఆవులు అయితే ఎనభై నుంచి లక్ష ఇరవై దాకా ఉంటాయి.
అంటే జెర్సీలు రావట్లేమన్నా?
జెర్సీ ఆవులు బక్రీద్కి వస్తాను. బక్రీద్ తర్వాత ఇప్పుడున్న స్టాక్ గురించి అయితే చెప్తున్నాను. ఇప్పుడున్న స్టాక్ అయితే ఎనభై నుంచి లక్ష ఇరవై దాకా అయితే ఉన్నాయి.
ఓకే, బక్రీద్ తర్వాత అయిపోయిన తర్వాత ఏమైనా జెర్సీలు రాగలుగుతానా?
ఓ వచ్చే అవకాశం ఉంది, తీసుకో.
తీసుకొస్తా కానీ అంటే అవి ఎంత నుంచి ఉంటాయన్నా మన తాన?
జెర్సీ ఆవులు అయితే అవి మీకు యాభై వేల కాడ నుంచి కూడా ఉంటాయి.
యాభై వేల నుంచి నలభై నుంచి కూడా ఉంటాయా?
యాభై నలభై కాడ నుంచి కూడా ఉంటాయి. నలభై కాడ నుంచి ఉంటాయి.
అంటే నలభై మనం పెడితే ఎంతవరకు ఇస్తాను పాలు?
ఇస్తాను రోజుకి ఒక ఎనిమిది లీటర్లు అట్లా ఇస్తాను.
రో రోజుకి ఒక నాలుగు నాలుగు లీటర్లు అన్న.
అవునా
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు మనకైతే ఇక్కడ పదిహేను ఆవులు అయితే లోడ్ అయితే దీని అంట మనకైతే. ఒకసారి అయితే చూద్దాం రండి. మనకైతే బ్రీడ్ ఏమి ఉన్నాయి మనకైతే, స్టూడియో ఉన్నాయా, పాలిచ్చేటి ఉన్నాయా చెప్పండి అన్న.
అన్న. ఈరోజు అయితే పదిహేను ఆవులు రావడం జరిగిందన్న. మొత్తం ఈరోజు
ఓకే, అంటే అన్న ఒక్క నిమిషం అన్న, మనకి ఏంటంటే మనకి ఏ వారం వస్తున్నా మన తానా?
మన దగ్గర శుక్రవారము,
ఓకే,
ఆదివారము, సోమవారం వస్తాయి.
ఆదివారం అంటే అయిపోతే వస్తూనే ఉంటాయా?
అట్లేం లేదన్నా, శుక్రవారం వస్తాయి, ఆదివారం వస్తాయి, సోమవారం వస్తాయి.
ఓకే ఓకే ఓకే, వారంలో మూడు రోజులు.
వారంలో మూడు రోజులు వస్తాయి
అంటే మన దాని రీజనబుల్ రేట్లు అంటే నార్మల్గా ఇప్పుడు
అన్న. మా నార్మల్గా అంటే మన దగ్గర అయితే అంత పెద్ద క్వాలిటీ ఉంటాయి అన్న, చిన్న క్వాలిటీ ఉండవు. నా వాస్తవం చెప్తున్నా.
చిన్న క్వాలిటీ లేవు. ఓకే
మన దగ్గర అయితే ఇప్పుడున్న ప్రజెంట్ అయితే ఎనభై వేల కాడ నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా కూడా ఉన్నాయి.
okay
క్వాలిటీ బట్టి అన్నీ ఆ రేట్లను నేను చెప్తలేను, కానీ ఇక quality బట్టి ఉంటాయన్న.
ఓకే okay ఓకే ప్రజెంట్ అయితే మన తన అంటే ఇప్పుడున్న ఆవులు కాడ మనకు పాలిచ్చేటివి ఉన్నాయి, చూడే ఆవులు ఉన్నాయి
అన్న పాలిచ్చే ఆవులు అయితే రెండు ఆవులు ఉన్నాయి, సూడి ఆవులు అయితే పద్నాలుగు ఆవులు ఉన్నాయి, పదహారు ఆవులు ఉన్నాయి మొత్తము.
పద్నాలుగు ఆవులు మొత్తానికి.
అంటే చూడాలి.
ఇవన్నీ కూడా మీరు చూసుకున్న టాప్ అన్ని బోడవి, రెండో అవుతవి.
ఓకే,
ఒకటేమో తొలసూరు ఉంది, రెండో అవుతవి.
నాలుగు ఐదు బోడావులు ఉన్నాయంటే
అవునన్న, ఐదుటికి ఐదు బోడావాలన్న బ్రీడ్ అవునన్న.
చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎన్నో అవుతాయి ఉన్నాయి ప్రజెంట్?
ఇవన్నీ అన్న ఇది ఒకటి ఫస్ట్ ఉందన్న, ఇది ఇది రెండో అవుతానా, ఇది రెండో అవుతానా, ఇది మూడో అవుతానా, ఇది అవునన్న.
ఇది ఓకే, ఇది రెండు అవుతా, ఇది రెండు అవుతా, మూడు అవుతా, రెండు అవుతా. ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఇవైతే చూడివి మొత్తం.
అవునన్న, సూడి అన్న, ప్రెగ్నెన్సీ అన్న, ఒక పది రోజులు ఉన్నాయన్న.
ఓకే, ప్రజెంట్ అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే,
మీరు చూసుకోండి అన్న, అడ్డర్ కానీ వాటి అడ్డర్ కానీ మీరు చూసుకోండి, మంచి సన్నకట్లు చూసుకోండి, మంచి రౌండ్ అడ్డరు.
అదే
ఏదా ఇవి తిరిగి మీరు డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకే పనిచేస్తాయి.
అన్న ఒక మాట తిరిగి మేసా అన్న, ఇది
తిరిగి మీరు మామూలు రైతుకైతే ఇవి సెట్ కావు.
మామూలు రైతు.
డైరీలో కట్టి మేపుకునే రైతుకైతే సెట్ అవుతాయి, మామూలు రైతుకైతే ఇవి సెట్ కావు.
ఓకే, మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకి.
ఇవి బాగా మెయింటైన్ చేసుకునే టైంకి heavy body, heavy personality అన్న.
okay ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది లూజ్ ఉంది కదా మొత్తం, ఇదంతా అట్ర అయితే మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది సార్.
అవునన్నా, ఇంకా చాలా లూజ్ ఉందన్న.
మనకి ఇంకా కొంచెం టైం ఉంది అన్న. ఎన్ని గంటలకు వచ్చినా మార్నింగ్ లోడ్?
మార్నింగ్ వచ్చి పదకొండు గంటలకు వచ్చిందన్న లోడ్, పదకొండు.
పదకొండు గంటలకు. ఓకే, మనకి ఇది తొలిచూరు ల్యాన్ అన్న?
ఇది తొలసూరు లేకనన్న.
ఓకే సార్, చూడొచ్చు. ఇది అయితే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. ఇది చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అంటే అందరూ మనకి దీని అయితే మిల్కింగ్ ఏమైనా చెప్పడానికి వస్తారా?
అన్న తొలసూరు తరపు చెప్పడానికి పండ్లు కావాలంటే కూడా చూద్దురా అన్న. రానా నాలుగు పండ్ల తోడు
అంటే రెండు పళ్ళు కడలేస్తున్నాను ఇప్పుడు.
లేదన్నా, రెండు వదిలింది, నాలుగు, ఇవి రెండు వదిలిన తర్వాత ఇప్పుడు నాలుగు, రెండు రెండు నుంచి నాలుగు వదిలి వచ్చిందన్న చూసుకోవాలన్న.
ఓకే ఓకే ఓకే, నాలుగు నాలుగు
ఇది రెండు ఇటు పక్క రెండు, ఇటు పక్క రెండు చిన్న పండ్లు ఉన్నాయి.
అవునవును. ప్రజెంట్ అయితే ఇది చూపిస్తాను.
దోణ
ఇది ఎన్ని పళ్ళతో ఉన్నదా?
దోణ ఆరు ఆరు పండ్లతో దోణ ఇక్కడ రెండు చిన్న పండ్లు
ఆరు పళ్ళు. ఓకే, ఆరు పళ్ళు. ఇది చూపించండి.
భయపడతాయన్న ఇవి. దోణ ఇవి ఆరు పండ్లు అన్న.
ఆరు, ఇది కూడా ఆరు పళ్ళు ఉంది. ఇది చూపించండి.
ఇవి ఏదన్నా ఇది మూడు అవుతానా?
మూడు అవుతా. ఓకే,
దోణ ఆరు పండ్లు అన్న చూసుకోండి.
ఇది కూడా ఆరు పళ్ళు అన్న. ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే.
అన్ని లేత తరపులన్న. మీరు ఫేస్ ఫేస్ క్వాలిటీ చూసుకోండి, బాడీ స్ట్రక్చర్ చూసుకోండి, ఏ ఏ విధంగా కూడా అంత పిన్ బోన్ పిన్ బోన్ శరీరాలన్న అన్ని కూడా మంచి బ్రీడరు, కర్ణాటక బ్రీడరు.
ఓకే ఓకే, కర్ణాటక అంటే చింతమణిగా అన్న?
కర్ణాటక చింతామణి అనే కాదన్న, కర్ణాటక మనం ఒక్క దగ్గరనే కాదన్న, అన్ని దగ్గర.
ఓకే,
చింతామణి అంటే ఒక్క ఊరు కాదు కదా అన్న, కర్ణాటక అంటే అన్ని ఎన్నో జిల్లాలు కలిపితేనే కర్ణాటక అయితే.
అవునవునా అవునా.
మనం చిక్బలాపూర్ డిస్టిక్ ఒకటే కాదన్న, దొడ్బలాపూర్ డిస్టిక్, తుమ్కూరు డిస్టిక్ కూడా తిరుగుతాం అన్న మనం.
ఓకే, ప్రజెంట్ అయితే ఇది ఈ ఐదు ఆవులు ఉన్నాయి కదా, ఎన్ని రోజుల్లో డెలివరీ అయిపోయే ఆవులు ఉన్నాయి?
అవునన్న. అన్న ఇవన్నీ కూడా ఏవి కూడా ఒక పదిహేను రోజులు దాటే ఉన్నా, పదిహేను రోజుల లోపల ఎప్పుడైనా వినొచ్చు.
చూడొచ్చు, సన్కట్ చూసుకోండి. మనకైతే నాలుగు విధాలు ఇక్కడ వచ్చి అన్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని పండ్లు కానీ చండ్లు కానీ అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఆవు తీసుకోండి. మనకి వచ్చేసి చూడండి చనకట్టు. అండ్ ఆవు మాత్రం నిదానం ఉందన్నమాట మనకైతే.
ఉదర్ లేకే జానా.
అది చూడండి ప్రజెంట్ అయితే ఇంకా అట్లా చూపిస్తారండి. ఓకే, ఇది ఏంటంటే సార్ మనకైతే ఇది మొత్తం లూజ్ ఉందిగా, లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట. చూడొచ్చు.
అన్న అందాడు మనకి ఏమైనా ధర చెప్పగలుగుతా అన్న?
అందాజ అయితే అన్న ఇవైతే అన్న మినిమం మీకు ఇవైతే అన్న మినిమం అంటే కూడా తొంభై వేల కానీ లక్ష ఇరవై దాకా ఉన్నాయి నేను.
ఓకే, తొంభై వేల నుంచి లక్ష ఇరవై వరకు.
ఇరవై దాకా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అంటే ఒక ఒక్కొక్క మన ధర చెప్పగలుగుతాం అన్న?
ఒక్కొక్క ఆవుని కాదన్న వస్తే ఏదని చెప్తాం, ఒక్కొక్కటి అని కాదు.
ఓకే
మీరు వచ్చినారు వచ్చి చూసుకోండి, ఒక్కొక్క ఆవు ధర అని అని చెప్పనీకి రాదు. ఒక్కటి కాదు రెండు కాదు, నేను పదిహేను ఆవులు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని ఏడో ధర చెప్పుకుంటా చెప్పండి.
అవును ఓకే అన్న.
మీకు చెప్తున్నా కానీ ఈ బ్యాచ్లో అయితే తొంభై నుంచి లక్ష ఇరవై దాకా ఉన్నాయి ఫైనల్ ఇచ్చేటివి, ఫైనల్ ఇచ్చేటివి.
తొంభై నుంచి లక్ష ఇరవై వరకు ఫ్రెండ్స్. ఇవి ఐదు ఆవులల్లో మనకైతే తొంభై నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో అయితే ఉన్నట్టు ప్రజెంట్ అయితే. అండ్ ఒక ఇది రెండు ఇది నాలుగు పాలు ఉంది కదా? ఓకే, దీని ధర ఒక ఒక చిన్న ధర చెప్పండి.
ఇదైతే వన్ ట్వంటీ చెప్తున్నా మనం.
ఒక లక్ష ఇరవై. ఓకే, ఏమైనా తగ్గుతుండొచ్చా అన్న?
వస్తే ఒక ఐదు వేలు తగ్గుతాను.
ఒక ఐదు వేలు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఒక లక్ష పదిహేను వేల వరకు అయితే వస్తుండొచ్చు మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఈ బ్రీడ్ అన్న మనకైతే నెక్స్ట్ ఈతలో ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
నెక్స్ట్ ఇతలో అయితే ఒక పన్నెండు పదమూడు దాకా ఇవ్వచ్చు అన్న టైంకి.
పూటకి పూటకి పన్నెండు పన్నెండు పదమూడు వరకు అయితే ఇవ్వచ్చు మనకైతే.
పుట్టే
ఒక్కరోజు వచ్చి మనకైతే పెట్టుకోండి ఇక మీరైతే. అది చూడొచ్చు, ముంగలు వేపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే ఇక్కడ రైతులు అయితే ఆవు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు పాలు అయితే చెక్ చేసుకుంటారు అనమాట మనకైతే. ఈ ఆవు అయితే ఇది ఆరు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే. డెలివరీ అయితే అయిపోయింది ప్రజెంట్ అయితే. అండ్ ఇంకా అట్టర్ చూపించారండి. మళ్ళీ అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది మనకైతే. పాలు తీసేసిన తర్వాత అట్టర్ ఎంత అయిపోతుందో చూద్దాం ఒకసారి అయితే లాస్ట్ వరకు, చివరి వరకు అయితే చూడండి మీరు అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు పాలు అయితే తీస్తారు అనమాట మనకైతే చూడొచ్చు. ఈ దూడ ఆడనా మొగనా? మగ దూడ అంట మనకైతే చూడొచ్చు. కొనుగోలు అయితే వేసేసారు అనమాట. ఒక పాలు అయితే చెక్ చేసుకుంటారు అనమాట రైతులు అయితే. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే నైన్ లీటర్ can అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా ఉన్నాయి పాలు, ఇంకా చాలా ఉన్నాయంట మనకైతే ప్రజెంట్ అయితే. ఇంకా రెండు అంటే రెండు టన్నుల మీద ఇంకా రెండు టన్నులు ఆల్రెడీ ఇప్పుడు కొంచెం ఇప్పుడు ముట్టుకుంటున్నాను అనమాట మనకైతే చూడొచ్చు. ఇంకా ఒక క్యాన్ అయితే వెళ్తుండొచ్చు ప్రజెంట్ అయితే చూడొచ్చు.
చూసినారా మనకైతే అట్టర్ ఇందాక ఎలా ఉంటే ఇప్పుడు ఎలా అయిపోయింది చూడండి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఆ, ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ ఒక బకెట్ వచ్చినావు కదా, ఇప్పుడు ఇవి ఇవి ఎన్ని ఉంటాయి?
అవును. ఇది మూడు లీటర్.
మూడు లీటర్లు అంటే మొత్తానికి పదకొండు లీటర్లు, పదకొండు పన్నెండు లీటర్లు. ఓకే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే ఒక బకెట్ పోసేసారు మనకి, అది తొమ్మిది లీటర్లు అనమాట. మనకి ఇప్పుడు అయితే మూడు లీటర్లు అంటే ఆ తొమ్మిది పది పదకొండు లీటర్లు అయితే ఇస్తున్నాను పూట పెట్టేసి పదిహేను లీటర్ల క్యాన్ ఇది.
పదిహేను లీటర్
ఓకే ప్రజెంట్ అయితే ఇప్పుడు పన్నెండు లీటర్లు. ఓకే చూడొచ్చు.